అప్పుడు ఆత్మహత్య చేసుకోవాలనుకున్న pariksha pe charchaలో deepika padukone. ప్రతిసారి విద్యార్థులకు ఉత్సాహం నింపే ఈ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఈసారి మరింత ప్రత్యేకంగా మార్చేశారు. Bollywood star, global icon Deepika Padukone ఈ డిస్కషన్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అంతేకాదు, తన జీవితంలో ఎదురైన ఒత్తిడి, డిప్రెషన్ గురించి విద్యార్థులతో ఓపెన్గా మాట్లాడారు. deepika padukone ఇండస్ట్రీలో మోడలింగ్ నుంచి స్టార్ హీరోయిన్గా ఎదిగిన పేరు. కానీ ఈ సక్సెస్ వెనుక ఎన్నో ఒత్తిళ్లు, మానసిక కష్టాలు ఉన్నాయి. ముంబైలో ఒంటరిగా ఉండటంతో తాను తీవ్రమైన డిప్రెషన్కు లోనయ్యానని, జీవితాన్ని వదిలేయాలనే ఆలోచనలతో సతమతమయ్యానని ఆమె భావోద్వేగంగా వెల్లడించారు. 2014లో దీపిక తన జీవితంలో అంధకార సమయం గడిపినట్లు తెలిపారు. మానసిక ఆరోగ్యంపై అవగాహన లేని సమయంలో ఇంట్లోనే మౌనంగా బాధపడిపోయేదాన్ని. కానీ ఓ రోజు తన తల్లితో తన బాధను పంచుకుంది. తల్లిదండ్రుల అండతో సైకాలజిస్ట్ను సంప్రదించి కుంగుబాటుని ఓడించానని చెప్పింది. మానసిక ఆరోగ్యం గురించి ఎవరూ భయపడొద్దు. ఒత్తిడిని లోపల దాచుకోకుండా పంచుకోవాలి. సమస్యను అణిచివేసి మనసును నలిపేసుకోవద్దు. ఇదే సూత్రాన్ని విద్యార్థులతో షేర్ చేసుకుంది దీపిక. ఈ ఎపిసోడ్ను స్వయంగా ప్రధాని తన ఎక్స్ ఖాతాలో షేర్ చేయడం విశేషం. ఒత్తిడిని జయించి విజయాన్ని సాధించాలనుకునే ప్రతి ఒక్కరికి దీపిక పంచిన సందేశం ఎంతో మేలుగా మారనుంది.